Hello, welcome to Veena Raghava cooking channel. ఇవాళ మీకు బూందీ లడ్డు ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. ముందుగా త్రీ గ్లాస్ ఆఫ్ షుగర్ని తీసుకొని త్రీ గ్లాస్ ఆఫ్ బేసన్ ఇంకా డ్రై ఫ్రూట్స్ తీసుకోవాలి. షుగర్ లోపలికి one and half glass water వేసి పాకాన్ని రెడీ చేసుకోవాలి. ఈ తీగ పాకం వచ్చేంత వరకు పాకాన్ని మరిగించుకోవాలి. ఈ పాకం ఏర్పడడానికి ట్వంటీ టు థర్టీ మినిట్స్ ఈజీగా పడుతుంది. ఈలోగా మనము శనగపిండిని వాటర్ వేసి తడుపుకోవాలి. దోశ బ్యాటర్ కంటే కొంచెం పలుచగా ఉండేటట్టు తడుపుకోవాలి. ఈ శనగపిండిని ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ అయినా బాగా బీట్ చేసుకోవాలి. ఇలా కలుపుతూ ఉండడం వల్ల శనగపిండి లోపల ఉన్న ఎయిర్ మొత్తం బయటికి వెళ్ళిపోతుంది. శనగపిండి స్మూత్గా అవుతుంది. ఇలా కలిపిన పిండిని ఒక ఫిఫ్ టెన్ మినిట్స్ రెస్ట్ ఇవ్వాలి. ఈలోగా మనం పాకం మరుగుతూ ఉంటుంది. పాకం మరిగింది అన్నప్పుడు మనం ఈ పటిక ఇంకా ఇలాచీ పౌడర్ని యాడ్ చేసుకోవాలి. పాకం మరిగింది అని తెలవడానికి మనకు షుగరు గోడ అంచులకి ఇలా అంటుతూ ఉంటుంది. అప్పుడు మనం ఈ పటిక ఇంకా ఇలాచీ పౌడర్ని యాడ్ చేసుకోవాలి. తీగ పాకం ఏర్పడడానికి ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ ఈజీగా అవుతుంది. ఈలోగా మనము ఇలా టూ హ్యాండ్స్తో టచ్ చేసి చూస్తే పాకం ఏర్పడింది లేని మనకు అర్థమవుతుంది. ఒక పక్క ఇలా ఒక డ్రాప్ పైకి లేపి చూస్తే గంటని కిందికి పడుతూ ఉండాలి. అప్పుడు మనకు పాకం ఏర్పడినట్టు. ఒక చిల్లుల గిన్నె తీసుకొని దీని లోపలికి ఇలా శనగపిండిని వేస్తూ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి బూందీని. ఎక్కువగా వేపితే బూందీ లడ్డు గట్టిగా అయ్యే ఛాన్స్ ఉంటుంది. ఈ విధంగానైనా కూడా చేసుకోవచ్చు. జాలిగంటతో అయినా కూడా మనం బూందీలు వేసుకోవచ్చు. ఇలా ఇంకో స్పూన్ తీసుకొని ఇలా కొడుతూ ఉంటే బూందీ కింద పడుతూ ఉంటుంది. ఫైనల్లీ ఈ డ్రై ఫ్రూట్స్ని కూడా అదే ఆయిల్లో ఒకసారి మనం వేయించుకొని, పాకం కూడా వేడిగా ఉండాలి, మనం తయారు చేస్తున్న బూందీ కూడా వేడిగా ఉండాలి. అలా ఉన్నప్పుడే మనకు లడ్డూలు పర్ఫెక్ట్గా వస్తాయి. ఇలా అన్నింటినీ ఒకసారి ఫైనల్లీ మిక్స్ చేసుకోవాలి. ఒక ట్వంటీ పర్సెంట్ బూందీని మిక్సీలో వేసుకొని ఆ పౌడర్ని కూడా మనం దీని లోపలికి యాడ్ చేసుకోవాలి. ఒకవేళ మీకు బూ లడ్డు రాలేదు అనిపించినప్పుడు ఇలా బూందీని మిక్సీలో వేసి కూడా చేసుకోవచ్చు. ఫైనల్గా ఒక టూ టు త్రీ స్పూన్స్ నెయ్యిని యాడ్ చేసుకొని చేతులకు నెయ్యిని అద్దుకుంటూ ఇలా బాల్స్ లాగా చేసుకోవాలి లడ్డూలను. ఈ లడ్డూలను ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ డేస్ వరకు కూడా మనకు పాడవకుండా ఉంటాయి. ఒక ఎయిర్ టైట్ బాక్స్లో వేసి ఉంచుకుంటే బాగుంటాయి. ఈ వీటిని త్రీ గ్లాస్ ఆఫ్ పిండితో చేస్తే మనకు ఒక ఫార్టీ లడ్డూల వరకు రెడీ అయ్యాయి. Thank you for watching my channel. Please do subscribe and share with your friends and family. Thank you for your support.